తెనాలిపట్నంలోని బాలాజీరావుపేట ఒకటవ లైన్లో గణేష్ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నిర్వాహక కమిటీ కన్వీనర్ తెల్లగడ్డ వెంకట్రావు సారథ్యంలో గోదా పద్మావతి సమేత కోలాట మహిళల బృందం ప్రత్యేక కోలాటం, భజన కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక బాలాజీరావుపేట ఒకటో లైన్లో గణేష్ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు గురువారం కూడా ఘనంగా జరిగాయి. కోలాట ఉత్సవం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా తెల్లగడ్డ వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ తొలిసారిగా వినాయక చవితి వేడుకలు ప్రారంభించామని చెప్పారు. అందరి సహకారంతో సమిష్టిగా నిర్వహించే ఈ వేడుకలను శనివారం వరకు నిర్వహిస్తామన్నారు. శుక్రవారం ఉట్టి కొట్టడం, శనివారం అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతాయని తెలిపారు. కార్యక్రమం నిర్వహణకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ లంబోదరుని ఘనమైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో Thanneeru Shivashankar, Nandyal Cherry, Juvvaladinne Sujith Babu, Kannayya, M S Kandi Sasikiran, the Peter Paul, T Jaswanth Sai Reddy, Ajnani, M Sahed Sirigiri, Raghuvaran, Malleswararao తదితరులు పాల్గొన్నారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ ఆధ్వర్యంలో మొదటిసారి చేస్తున్నందున యూత్ ఆధ్వర్యంలో ఈరోజు కోలాటం గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ విచ్చేసినందుకు కోలాట బృందం వారు రేపు ఉట్టి కొట్టడం జరుగుతుంది. ఎల్లుండి శనివారం రోజు అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.